జై శ్రీరామ్. నా పెద్దపల్లి జిల్లా ప్రజలందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎలక్షన్లోకి వస్తా ఉన్నారు, నన్ను ప్రధానమంత్రి చేయండి. నా తల్లి ప- పరమపదించిన తర్వాత నేను మొట్టమొదటిసారిగా ఎలక్షన్లో పోటీ చేస్తా ఉన్నాను. నా భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది జనాభాలో నాకు కోట్లాది మంది తల్లులు ఉన్నారు, వారి దీవెన నాకు కావాలని కోరుకున్నాడు. అదేవిధంగా ఈ భారతదేశ రక్షణ కోసం, ద్వారకలోని శ్రీకృష్ణ ఆలయ నిర్మాణం కోసం, వారణాసిలోని విశ్వేశ్వరుడి నిర్మా గుడి నిర్మాణం కోసం, అదేవిధంగా ఈ ప్రపంచంలోని అన్ని దేవాలయాల రక్షణ కోసం ఈ భారతదేశ రక్షణ కవచంగా నరేంద్ర మోడీ గారు ఉంటారు. కాబట్టి పార్టీలకు అతీతంగా నేను పార్టీకి పార్టీలకు అతీతంగా ఓటేయాల్సిన అవసరం ఉన్నది. నా నేను కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీలకు ఓటేయకుండా భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే నా పార్టీకి నష్టమవుతుందని ఆలోచించకండి. దయచేసి ఇవాళ ముస్లింలందరూ, టీఆర్ఎస్లో ఉన్న ముస్లింలు కానీ కాంగ్రెస్లో ఉన్న ముస్లింలు అందరూ అందరూ కాంగ్రెస్కు వేయాలని మదర్స్ మదర్సాలో అందరూ ప్రమాణం చేసుకొని ఇలా రేపు కాంగ్రెస్కు ఓటేయాలని తీర్మానం చేసుకున్నారు ముస్లింలు అందరూ. అదేవిధంగా అన్ని పార్టీలో ఉన్నటువంటి నా సోదరులు కాంగ్రెస్, టీఆర్ఎస్ ముఖ్య నాయకులు కూడా ఇలా నరేంద్ర మోడీ గారికి ఓటేస్తామని ముందుకు వచ్చినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రేపు జరగబోయే ఎలక్షన్ల కోసం ప్రతి పార్టీ ప్రతి పార్టీలో ఉన్నటువంటి హిందూ మన దేశ రక్షణ కోసం, మన దేవాలయాల రక్షణ కోసం, మన దేశ సంరక్షణ కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం నరేంద్ర మోడీ గారికి ఓటేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా స్టేటస్ పెట్టి ఈ పెద్దపల్లిలో గోమాస శ్రీనివాసును గెలిపించుకొని నరేంద్ర మోడీ గారికి ఒక బలాన్ని చేకూర్చాలని, అదేవిధంగా ఈ కలియుగ హనుమంతుడు, కలియుగ శ్రీరాముడు, సాక్షాత్ దైవ స్వరూపుడైనటువంటి నరేంద్ర మోడీ గారిని ఈ దేశ ప్రధానిగా చేసుకుంటే మన భవిష్యత్తు ఉజ్వలంగా ప్రజ్వలి ప్రజ్వరిల్లుతుంది. అదేవిధంగా మన దేశం అప్పుల కుప్పలో ఊగి ఊగిపోయినది. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఈ తెలంగాణ రాష్ట్ర సమితి నాయకుడు అప్పు చేసి వెళ్ళాడు. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఊగిసలాడుతూ ఉన్నది డబ్బులు లేక. ఈ ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా ఈ తరుణంలో నరేంద్ర మోడీ గారు గెలిస్తేనే మనకు నిధులు వస్తాయి. ఈ కాలికుండలో ఉన్నటువంటి కాలికుండతో మన రేవంత్ అన్న ఉన్నాడు, ఆ కుండంతా ఖాళీ చేసి కేసీఆర్ గారు వెళ్ళిపోయారు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మనం తెలంగాణలో నరేంద్ర మోడీ ప్రభుత్వం కేంద్రంలో వస్తేనే మన తెలంగాణ అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ రేపు స్టేటస్లు పెట్టుకొని ప్రతి పార్టీలకు అతీతంగా ప్రతి హిందువు కూడా స్టేటస్లు పెట్టుకొని నరేంద్ర మోడీకి ఓటేయాలని ప్రతి ఒక్కరు స్టేటస్ పెట్టుకొని ఖచ్చితంగా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో తెలంగాణ మొత్తం మోదీమయం కావాలి. ఈ దేశంలో కాషాయ ధ్వజం ఎగరాలి. ఇక్కడ త్రివర్ణ పతాకాన్ని మార్చి ఈ దేశ జెండాగానే కానీ మనం ఎగరేసుకునే రోజులు రావాలి. ఈ ఈ భారతదేశం విశ్వగురువుగా మారాలి, అఖండ భారతదేశంగా మారాలంటే మనం అందరం నరేంద్ర మోడీని గల బలపరచాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి నీ మీ జనార్దన్ రెడ్డి ఎంపీటీసీ మిర్జంపేట గారు మిమ్మల్ని అందరినీ శిరసు వంచి ప్రతి ఒక్కరూ నరేంద్ర మోడీ గారి స్టేటస్లు పెట్టాల్సిందిగా కోరుచున్నాను. జై శ్రీరామ్. నా తెలంగాణ మహిళా మూర్తులందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపు జరగబోయే ఎలక్షన్లో నరేంద్ర మోడీని బల బలపరుస్తాం, కమలం పువ్వు గుర్తుగా ఓటేద్దాం. మనకు ఒకే ఒకే దేశం హిందూ దేశం ఉన్నది. వందలాది దేశాలు క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి, ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి. ఈ హిందూ దేశాన్ని రక్షించుకోవాల్సిన అవసరం మన హిందూ సోదరులందరి మీద ఉన్నది. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరం పనిచేద్దాం, నరేంద్ర మోడీ గారిని బలపరుస్తాం. నరేంద్ర మోడీ గారిని బలపరిస్తే ఈ దేశం రక్షించబడుతుంది, ఈ దేశం సమగ్ర అభివృద్ధి చేసుకోబడుతుంది. ఈ దేశాన్ని విశ్వగురువుగా మార్చే శక్తి కేవలం నరేంద్ర మోడీ గారి దగ్గరనే ఉందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోడీ గారిని బలపరచాల్సిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా దయచేసి నరేంద్ర మోడీ గారి స్టేటస్లు పెట్టుకొని రేపు జరగబోయే ఎలక్షన్లో ఆయన ఆయనను బలపరుద్దాం, కమలం పువ్వు గుర్తుగా ఓటేద్దాం. ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగా చేసుకుందాం. ఈ హిందూ దేశాన్ని విశ్వగురువుగా మార్చుకుందాం. మాలలు వేసుకోవడం కాదు, గుళ్ళలలో పోయి మొక్కడమే కాదు, ఈ గుళ్ళు ఉండాలన్నా, మాలలు వేసుకోవాలన్నా, హిందూ దేశం సంరక్షించబడాలన్నా, ఈ భూమి ఈ హిందూ దేశం ప్రజ్వరిల్లాలన్నా, ఈ హిందూ దేశం సంరక్షించబడాలన్నా తక్షణ అవసరం నరేంద్ర మోడీ గారి గెలుపు అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హిందూ బంధువులారా, కాంగ్రెస్ టీఆర్ఎస్ సోదరులారా, ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా మీరు ఇప్పటికే నరేంద్ర మోడీ గారికి ఓటేస్తామని ముందుకు వస్తా ఉన్నారు. అదేవిధంగా రేపు స్టేటస్లు పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు స్టేటస్లు పెట్టుకొని నరేంద్ర మోడీ గారి కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి నరేంద్ర మోడీని ప్రధానమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి మీరందరూ తిరస్ శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నా ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా నరేంద్ర మోడీని గెలిపించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీరు అందరూ కూడా స్టేటస్లు పెట్టుకొని నరేంద్ర మోడీని గారిని దీవిస్తే ఆయన మన కుటుంబ సభ్యుడిగా మన దేశాన్ని అభివృద్ధి చెందిస్తాడని తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మీ జనార్దన్ రెడ్డి ఎంపీటీసీ పెద్దపల్లి.